Welcome to our channel. నేను మిషాల్ని. లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ సిట్ దూకుడు పెంచింది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే మిథున్ రెడ్డిని కలవటానికి byreddy siddharth reddy ములాఖత్ అయ్యారు. ములాఖత్ అయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అంశాలైతే చర్చిస్తున్నారు. అయితే దీనికి పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పటికే లిక్కర్ స్కామ్ సంబంధించి సిట్ దూకుడు పెంచింది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు అరెస్ట్ అయ్యి, అయితే ఇప్పుడు మిథున్ రెడ్డిని కలవటానికి ములాఖత్ అయ్యాడు. byreddy siddharth reddy ములాఖత్ అయ్యి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. దీన్ని అసలు ఎలా చూడాలి మేడం?
ఆయన 3 అంశాలు మాట్లాడారండి. లిక్కర్ స్కామ్ ఒకటే మాట్లాడలేదు. ఆయన ఇప్పుడు తీసుకొచ్చింది ఏంటంటే, ఈ లిక్కర్ తాగి, కల్తీ లిక్కర్ తాగి వైసీపీ హయాంలో మీరు ఇన్ని వేల మంది చనిపోయారంటున్నారు కదా, దాని మీద పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇవ్వాలి. తర్వాత సుగాలి ప్రీతి విషయంలో కూడా క్లారిటీ ఇవ్వాలి. ఇంకొకటి 30,000 మంది అమ్మాయిలు మాయమైపోయారన్నారు, దాని మీద కూడా మీరు క్లారిటీ ఇవ్వాలని మాట్లాడాడు. అంటే ఇవాళ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? byreddy siddharth reddy మీద ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర స్కామ్ అయితే ఉంది కాబట్టి దాని గురించి మాట్లాడాలి ఆయన ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే సుగాలి ప్రీతి విషయంలో అవి అంటే వాళ్ళ ఆధారాలు చెరిపేశారు అంటే అది చెరిపేసింది యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం వైసీపీనో కాదు, తెలుగుదేశం వాళ్ళే చెరిపేశారు అంటున్నాడు. యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడి నుంచి వచ్చింది మనకు అర్థం కాదు.
అవును.
అప్పుడు కాంగ్రెస్ ఉందా? సుగాలి ప్రీతి టైంలో కాంగ్రెస్ ఎక్కడుంది అసలు? లేదు. అంటే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్తున్నా. తర్వాత ఇంకొకటి ఏంటంటే 30,000 మంది అమ్మాయిలు మాయమైపోయారన్నారు, దాని గురించి కూడా పవన్ కళ్యాణ్ వచ్చి విశదీకరించాలి. ఇప్పుడు 30,000 మంది మాయమయ్యారంటే మాయమయ్యారు, దాని మీద ఆన్సర్ ఎవరు చెప్పాలి? ఆ పేరెంట్స్ చెప్పాలి. వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే, ఇప్పుడు ఒక పేరెంట్స్ ఒకళ్ళకి సంబంధించి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు, వెంటనే ఆ పిల్లని రప్పించారుగా. అట్లా వాళ్ళు ఇస్తే రప్పిస్తారు. ఇప్పుడు మీరు ఇవాళ వైసీపీ ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చి మేము గత 5 ఏళ్ళు చాలా మంచి పనులు చేశాము, మేము ఎక్కడా స్కాములు చేయలేదు, మా అంత మంచి వాళ్ళు లేరు అని మీరందరూ ఎందుకు ముందు ఇది ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు? నిన్న సజ్జలు వచ్చి మాట్లాడతాడు, నిన్న బుగ్గను మాట్లాడతాడు, అంబటి రాంబాబు వాళ్ళు మాట్లాడతాడు, రోజా ఛాలెంజ్ చేస్తుంది, మీరు మాట్లాడతారు. అంటే మీకు ఇంక పని పాటు లేదని అర్థం. ఇప్పుడు వైసీపీకి ఇప్పుడు ఇటు మంచి పనులు చేయలేదు 5 ఏళ్ళు, పోనీ ఇప్పుడు నోరు మూసుకుని మీ పాటికి మీరు మంచి పనులు చేస్తారా అంటే నియోజకవర్గాలకు ఒక్కడెళ్ళాడు. అసలు నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో మీకు తెలియదు. byreddy siddharth reddy రోజా కలిపి ఇద్దరు కలిపి ప్రెస్ మీట్ పెట్టాలి కదా, 119 కోట్లు స్కామ్ మేము చేయలేదు అని నిరూపించండి మీరు.
అని నిరూపించండి మీరు. అది లేకుండా ఇవాళ వచ్చి నువ్వు ఏంటి మిథున్ రెడ్డి చాలా మంచివాడు, చాలా మంచి పనులు చేశాట, ఆర్థికంగా సహాయం చేశాట, ఉద్యోగాలు కావాలంటే ఉద్యోగాలు ఇప్పించాట, కష్టాల్లో ఉంటే కష్టాలు తీర్చాట. మరి ఏం కష్టాలు తీర్చాడో, ఎవరి డబ్బుతో తీర్చాడు, అసలు వీళ్ళు ఇంత రిచ్ ఎలా అయ్యారు అందరూను, గతంలో ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉన్నారు, ఈ 5 ఏళ్లలో ఎలా ఉన్నారు, మొత్తం లెక్కలు చూపించమనండి.
అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు మిథున్ రెడ్డిని అని మాట్లాడు.
అదే అది మీరు జడ్జి గారిని వెళ్ళి అడగండి. ఆ జడ్జి గారిని అనండి, మీకు దమ్ముంటే న్యాయస్థానాన్ని అనండి. ఇప్పుడు అరెస్ట్ ఎవడు చేస్తాడు? న్యాయస్థానం ఒక జడ్జిమెంట్ ఇస్తేనే కదా. జడ్జి గారు ఊరికే జడ్జిమెంట్ ఇచ్చేస్తారు అక్కడ నిజానిజాలు చూడకుండా? కాదు కదా. అందుకని నేను అనేది ఏంటంటే మనం ఒక మాట అనే ముందు ఆలోచించాలి. ఇవాళ byreddy siddharth reddy కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళ తప్పుల గురించి తప్ప మిగతా అన్నీ మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద ఉండే స్కాముల గురించి తప్ప మిగతా అన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు కల్తీ లిక్కర్ తాగి చచ్చిపోయారా లేదా ఆడవాళ్ళని అడగండి వెళ్ళి. ఇప్పుడు ఆడవాళ్ళ కోపం వచ్చే కదా మీకు ఓట్లు వేయలేదు, మరి మీరు అంత మంచి పనులు చేస్తే మీరు ఎందుకు నెగ్గలేదు? Why not 175 అని 11 సీట్లకు ఎందుకు పడిపోయారు? ఎంత వెక్కిరించారు మీకు గుర్తుంది కదా. ఎలక్షన్స్ ముందు ఒక్కొక్కళ్ళు రెచ్చిపోయారు, ఒక్కొక్కళ్ళు అసలు మామూలుగా రెచ్చిపోయారా వైసీపీ వాళ్ళు? ఏంటి వైజాగ్లో ఇంక ప్రమాణ స్వీకారం, మరి నిన్ననెందుకు మాట్లాడటం లేదు? రాజధాని అనుకోలేదు మేము, ఇంక మీదట మాకు అమరావతిని 3 రాజధానులు లేవు, నిన్నెందుకు మాట్లాడుతున్నారు అంటే క్లారిటీగా మాట్లాడలేదు. అది కూడా ఆ రోజు ఇంకేముంది, ఫలానా తారీఖున ఫలా ముహూర్తం 9వ తారీఖు 8వ తారీఖు ముహూర్తం పెట్టుకున్నారు అప్పుడు వీళ్ళు, 9 ఏమో జూన్ 9 అనుకుంటా. వెళ్ళి వైజాగ్లో ప్రమాణ స్వీకారం, దాని కొట్టండి చప్పట్లు వెయ్యండి వీరతాళ్ళు అంటూ మాట్లాడాడు కదా వాళ్ళ యాంకరు. ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి, కలలు కంటూ ఉండండి, ఇంకో 15 ఏళ్ళు అలా కలలు కంటూ డప్పులు కొట్టుకుంటూ ఉండండి.
అవును.
సిద్ధార్థ రెడ్డి ఏం మాట్లాడతాడు? మిథున్ రెడ్డి మంచివాడైతే వాళ్ళు జైల్లో ఎందుకున్నాడు? పెద్దిరెడ్డి అంత గొప్పవాడైతే మరి గట్టిగా మాట్లాడగలుగుతున్నాడా? ఇవాళట కలవడానికి వచ్చాట, అంత మంచి పనులు చేసిన మిథున్ రెడ్డిని కలవటానికి వచ్చాడు. అంటే ఏదో ఈ ములాఖతులో ఏదో సందేశం ఇచ్చాడు, అదేంటనేది తెలియాలి మనకి. ఊరకరారు మహానుభావులని సామెత ఊరికే రాలా, ఏదో పంపించాడు, పెద్దిరెడ్డి పంపించాడో జగన్మోహన్ రెడ్డి చెప్పాడో, ఏదో సందేశం అయితే వెళ్ళి ఉంటుంది. అయితే అంత పని కట్టుకుని ఎందుకు వచ్చాడు మీరు చెప్పండి కదా.
అవును.
ఇప్పుడు రాజమండ్రి అనేది ప్రశాంతంగా ఉందండి. రాజమండ్రి ప్రశాంతతని వీళ్ళు పాడు చేయొద్దని మనం కోరుకుంటున్నాం.
పదే పదే విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు మరి. రాజమండ్రి కాదు, ఇప్పుడు అమరావతి మీద కావచ్చు, మెడికల్ కాలేజీల మీద కావచ్చు, వాళ్ళు 17 మెడికల్ కాలేజీలు కట్టింది ఇప్పుడు వాళ్ళు అమ్ముకుంటున్నారనే వ్యాఖ్యలు ఒక
అదే కదా ఇవాళ రోజా గారు ఛాలెంజ్ విసిరారు కదా, 7 కాలేజీలు కట్టామంది, 5 ప్లేసెస్ చెప్పి 5 చోట్లకి మీరు రండి చూపిస్తానంది. నేనంటున్నాను ఒక ఆడియో విజువల్ పెట్టమ్మా, ఇవన్నీ ఎందుకు డబ్బులు ఖర్చు మీకు, అసలే కష్టాల్లో ఉన్నారు వైసీపీ వాళ్ళు, ఒక ఏవీ రిలీజ్ చేయి, ఆ ఏవీ చూశాక రావాలా వద్దా అప్పుడు తెలుగుదేశం వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఇప్పుడు మీరు స్టూడెంట్స్ వెళ్తున్నారని అన్నారు కదా క్లాసులకి, మరి ఆ స్టూడెంట్స్ చేత మాట్లాడించండి, అవునండి మేము ఇక్కడ చదువుకుంటున్నామని మాట్లాడించండి కదా, వాళ్ళ తల్లిదండ్రుల చేత చెప్పించండి. ఇప్పుడు ఈ పాటికి వాళ్ళ తల్లిదండ్రులైనా బయటకు వచ్చి చెప్పాలి కదా, కాదండి ఇంకో ఫలానా చోట కాలేజ్ కట్టారు ఎవరు జగన్మోహన్ రెడ్డి, ఈ మెడికల్ కాలేజీలో మా పిల్లలు చదువుకుంటున్నారని వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు కదా, మరి ఎందుకు ఇవ్వలే? ఇవాళ మీరు సోషల్ మీడియా తీసి చూస్తే ఆ బిల్డింగుల ముందర నిల్చుని, ఆ పునాదుల దగ్గర లేకపోతే ఇంకా పునాదులు రాని చోట నిల్చుని సోషల్ మీడియాలో వీడియోలు వచ్చాయి, చూసుకోమనండి. మరి ఒక్క కాలేజ్ రెడీ అయ్యి ఉంటే మరి మీరు ఈ పాటికి సాక్షిలో 100 వీడియోలు వేసి ఉండేవాళ్ళు కదా, మరి సాక్షి ఎందుకు చూపించట్లేదు? అవును, మరి ఇప్పుడు మీకు 250 to 300 కోట్లు, తర్వాత ఆ రోజు 8.3 కోట్లు దొరికింది. నేను అసలు లిక్కర్ తాగను, మా ఇంట్లో ఇద్దరు చచ్చిపోయారు, నేనేంటి వేద పాఠశాల నడుపుతున్నాను, ఇంకేదో గో సంరక్షణ ఇది అది అంటాడు, ఏదో చెప్పే శ్రీరంగ నీతులు దూరేవేదో చెప్తారు అట్లాగా. ఇప్పుడు మీరు ఏం చెప్పినా కూడా ఇప్పుడు మీ పేరు ఎలాగో ఉంది అక్కడ, ఏం అతనేం తక్కువవాడు కాదు. చెవిరెడ్డి గురించి మనం ఎప్పుడో చెప్పాం, మనం చెవిరెడ్డి కీలక పాత్ర అని. ఇవాళ కొత్తగా రావటం ఏంటి, ఇవాళ కొత్తగా అఫీషియల్గా వస్తుందేమో, అందుకని అది కూడా బయటకు వస్తుంది. పనిలో పని అందరూ కలిపి కట్టకట్టుకుని జైలుకి వెళ్ళిపోతే గొడవ వదిలిపోతుంది. ముందు ప్రశాంతంగా ఉంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి జరగనివ్వకుండా చూస్తున్నారు వైసీపీ వాళ్ళు, జరగకూడదని కోరుకుంటున్నారు. అందుకని ఇలాంటి వాళ్ళు ఎందుకండి ఉండడం బయట, లేదంటే రాష్ట్రం విడిచి వెళ్ళిపోమానండి అంతే, ఇంకంతకు మించి వేరే ఆప్షన్ లేదు YCP.
Thank you madam.
Thank you.